ముందుగా అర కేజీ సైమాన్ చేప ముక్కల్ని ఉప్పు నిమ్మకాయ వేసి శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఒక గరిటె నూనె వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న చేప ముక్కల్ని ఈ వేడెక్కిన నూనెలో వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్ లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ లో ఒక 4 ఉల్లిపాయలు ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. అలాగే 4 టమాటాలు ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, ఒక 6 వెల్లుల్లి రబ్బలు వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో 2 గరిటెలు నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, టమాటా పేస్ట్ వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకొని ఆయిల్ బయటకు వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న చేప ముక్కలు, అలాగే పొడుగ్గా తరుక్కున్న పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. సైమాన్ చేపల కూర ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ దేవి సైనింగ్ ఆఫ్.